అరే, నేను మనిషిని అనుకుంటున్నారా, రోబో అనుకుంటున్నారా ఒక్క చేత్తో రఫాడించేయడానికి? కొంచెం గ్యాప్ ఇయ్యండి రా బాబు. అక్క స్వీట్ చేయి, అక్క బిర్యానీ చేయి, అక్క అది చేయి, అక్క ఇది చేయి, ఎట్లరా ఒక్క చేత్తో అన్ని చేసేది? కొంచెం టైం ఇస్తే ఒకదాని తర్వాత ఒకటి అన్ని చేస్తా, కొంచెం ఓపిక పట్టండి. నేను పెద్ద చెఫ్ నన్ను ఫీల్ అవుతున్నారా మీరు? అంత సినిమా లేదు నాకు. మీరు అడిగిన ప్రతి ఒక్క రెసిపీ యూట్యూబ్లో బెస్ట్ వీడియోస్ చూసి సెర్చ్ చేసి కాపీ కొట్టి చేయాలన్నమాట. మంచిగా చేసుకోవాలి కదా మీరు కూడా. మరి అంటే నువ్వు మాకు చూపించే వీడియోలన్నీ కాపీ కొడుతున్నావా అక్క అని మాత్రం అనుకోకండి. అన్ని కాదు, నాకు రాని కొన్ని వీడియోస్ మాత్రమే. మరి మీరు బెస్ట్ రెసిపీ అడిగినప్పుడు నేను బెస్ట్గా చేయాలి కదా. liver fry కూడా చాలా మంది అడిగారు కదా. ఫస్ట్ అయితే లివర్స్ని క్లీన్గా వాష్ చేసుకోవాలి, చాలా కొవ్వు పేరుకుపోయి ఉంటుంది. తర్వాత క్లీన్గా వాష్ చేసుకుని 10 నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. ముక్కలు గట్టి పడతాయి. వాటిని చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకుని ఒక కడాయిలో నూనె పోసుకొని దాంట్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం పసుపు, ఉప్పు వేస్తే తొందరగా మగ్గిపోతాయి. తర్వాత కొంచెం కరివేపాకు, మనం కట్ చేసి పెట్టుకున్న లివర్స్ కూడా దాంట్లోకి యాడ్ చేసుకోండి. కొంచెం ఉడికినాక అల్లం వెల్లిగడ్డ పేస్ట్, కారం రుచికి సరిపోయేంత వేసుకోండి. ఎక్కువ వేసుకోకండి, మండిపోద్ది నోరు. ఫైనల్గా ఒక టేబుల్ స్పూన్ అంత ధనియాల పౌడర్, కొంచెం కొత్తిమీర వేసుకొని అటు ఇటు కలిపి ఒక 5 నిమిషాలు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఆల్రెడీ మనం ఉడకబెట్టుకున్నాం కాబట్టి లివర్స్ని ఎక్కువ టైం తీసుకోదు. ఇట్లా కనుక మీరు liver fry చేసుకున్నారంటే మటన్ కూడా పనికిరాదు అంతే దీని మీదకి.